బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించి ఒక్కొక్క స్పష్టత వస్తుంది. అలానే రాజకీయ నాయకుల ప్రస్థానానికి సంబంధించి కూడా స్పష్టత దాదాపుగా వచ్చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంతకాలం కాపు రాజకీయాలు అలానే కాపు రిజర్వేషన్ల ఉద్యమాల పేరుతో బిజీగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం ఏ పార్టీలోకి వెళ్తారనేటువంటి చర్చ గత 2 నెలలుగా జరుగుతుంది. సంక్రాంతి పండుగ ముందర జనసేనలోకి వెళ్తారని, సంక్రాంతి తర్వాత బీజేపీ వైపు చూస్తున్నారనేటువంటి ప్రచారం జరిగింది. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీలో చేరాలనేటువంటి ఆయన నిర్ణయాన్ని అధికారికంగా మొదటిసారి ప్రకటించారు. అది కూడా 14వ తేదీన ముహూర్తం పెట్టారు. వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఆయన ఒక లేఖ, బహిరంగ లేఖ రిలీజ్ చేశారు. ప్రతి అంశం పైన కూడా ఆయన స్పందించేటువంటి క్రమంలో ప్రెస్ మీట్ల కంటే లేఖలు రిలీజ్ చేయడం అనేది ముద్రగడ పద్మనాభం ఆనవాయితీగా పెట్టుకున్నటువంటి అంశం. సో ఈ లేఖ ఏ విధంగా రిలీజ్ చేసినా అందులో ఏ అంశాలను ప్రస్తావించారో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా కాపు ఓటింగ్ అనేది చాలా కీలకమైనటువంటి ఫ్యాక్టర్ అనేటువంటి అభిప్రాయం ఉంది. Janasena పార్టీ అధినేత కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు కావడంతో ఆయన వెంట నడిచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అలానే జనసేనని కాపులు ఓన్ చేసుకునే అవకాశం ఉందనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకనే సంక్రాంతి పండుగ ముందర వచ్చినటువంటి ఫీలర్స్ ప్రకారం Janasena పార్టీ నాయకులు ఆల్రెడీ కిర్లంపూడి వెళ్ళి ముద్రగడ పద్మనాభం ఇంట్లో చర్చలు జరిపారు. తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చర్చలు జరిపారు. ఏ పార్టీలో అయినా ఆయన చేరొచ్చు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. ముద్రగడ పద్మనాభం కుమారుడు స్వయంగా Janasena పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారనేటువంటి అంశాన్ని కూడా వెల్లడించినటువంటి పరిస్థితి. అయితే తర్వాత పరిణామాల్లో Pawan Kalyan తనను నేరుగా ఇంటికి వచ్చి ఆహ్వానించలేదు అనేటువంటి అంశం, అలానే పొత్తు విషయంలో అసంతృప్తి ఉన్నటువంటి నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం Janasena పార్టీ పైన తన అసంతృప్తిని వెళ్ళగక్కినటువంటి పరిస్థితి చూసి అది కూడా బహిరంగ లేఖ రూపంలో. ఇప్పుడు తాజాగా పార్టీ మారేటువంటి, పార్టీలో చేరేటువంటి క్రమంలో ఆయన ఒక లేఖ రిలీజ్ చేశారు. ఈరోజు రిలీజ్ చేసినటువంటి లేఖ ఇది. ముద్రగడ పద్మనాభం గారికి సంబంధించి మాజీ ఎంపీ, అలానే మాజీ రాష్ట్ర మంత్రి, అనేక అనుభవాలు ఉన్నాయి. అలానే రాజకీయ నాయకుడిగానే కాకుండా కాపు ఉద్యమ నేతగా కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గౌరవనీయ ప్రజానీకానికి మీ ముద్రగడ పద్మనాభం శిరస్సు వంచి నమస్కారాలండి. ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు మీ అందరికీ మీడియా ద్వారా తెలుసుని అనుకుంటున్నానండి. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలోకి వెళ్లాలని మీ ఆశీస్సులతో నిర్ణయం తీసుకున్నానండి. మరలా వారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడానికి ఎటువంటి కోరికలు లేకుండా, ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఆయన చాలా కోరికలు చెప్పారు అనేటువంటి ప్రచారం ఇప్పటివరకు జరిగింది. ఆయనకి ఎంపీ సీటు, వాళ్ళ ఫ్యామిలీలో ఎమ్మెల్యే సీటు లేదా మంత్రి పదవులు ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా చాలా జరిగినాయి. కానీ ఇక్కడ ఏవి కోరికలు ఏమీ లేకుండానే వారి విజయానికి మీ సహకారంతో పనిచేయాలని నిర్ణయించుకున్నానండి. వారి ద్వారా పేదవారికి మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు వీలైనంత అభివృద్ధిని వారితో చేయించాలనే ఆశతో ఉన్నానండి. మీ బిడ్డను అయిన నేను ఎప్పుడూ తప్పు చేయలేదండి, చేయను కూడా అండి. ఇది ముద్రగడ పద్మనాభం గారు రాసినటువంటి లేఖ. ఆయన ఇప్పటివరకు Janasena పార్టీ పొత్తు పైన చేసినటువంటి అభియోగం ప్రధానంగా కనీసం 80 సీట్లు తీసుకోవాలి, ముఖ్యమంత్రిగా 2 ఏళ్ళు పవర్ షేరింగ్ ఉండాలి, ఇలాంటి కండిషన్స్ అన్నీ ఉండాలనేటువంటి చర్చని ఆయన లేఖ రూపంలో పెట్టారు. ఆ లేఖను కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఇప్పుడు తాజాగా రాసినటువంటి లేఖలో ఆయన పార్టీలో జాయిన్ అవుతున్నారు, అంటే వైఎస్ఆర్సీపీలో చేరడం అనేటువంటి విషయాన్ని ప్రజల ఆశీస్సులతో ఆయన నిర్ణయం తీసుకున్నట్టుగా, అలానే Janasena ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన ఆశతో ఉన్నారు. ఆ ఆశని అమలు చేయడం కోసం ముందడుగు వేస్తున్నట్టుగా చెప్పారు. ఈ లేఖలో చేరికకు సంబంధించినటువంటి ముహూర్తాన్ని కూడా ముద్రగడ పద్మనాభం గారు ప్రస్తావించారు. సో ఆ అంశాన్ని కూడా మనం చూద్దాం. తేదీ 14/3/2024న వైఎస్ఆర్సీపీలో చేరుటకు ఉదయం 8 గంటలకు కిర్లంపూడి నుంచి తాడేపల్లికి ప్రయాణం అవుతున్నానండి. తాడేపల్లి ముఖ్యమంత్రి నివాసంకి బయలుదేరుతున్నటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. మీ అవకాశాన్ని బట్టి నా ప్రయాణంలో మీరు కూడా పాలు పంచుకోవడానికి రావాలని ప్రార్థిస్తున్నానండి. ఇది ప్రజలకు రాసినటువంటి లేఖ. ఈ లేఖలో ముహూర్తం డిసైడ్ చేశారంటే ఇప్పటివరకు అధికారికంగా ఏ విషయంలో కూడా ఆయన అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే మూడు అంశాలపైన ప్రస్తావన జరిగింది. Janasena పార్టీలోకి వెళ్తారని, అలానే టీడీపీలోకి వెళ్తారని, ఆ తర్వాత బీజేపీ నేతలతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారని, ఇంకా కొంతమంది అయితే ఒక అడుగు ముందుకేసి మరి ముద్రగడ పద్మనాభం గారిని రాజకీయాల్లోకి లాగొద్దు, ఆయన గవర్నర్ గిరి ఇస్తున్నారు, గవర్నర్ పోస్ట్ ఇస్తున్నారు, ఆల్రెడీ దీనికి సంబంధించి అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక క్లారిటీ ఇచ్చేశారు, కాబట్టి ఆయన రాజకీయ పార్టీల్లోకి ఆహ్వానించొద్దు అనేటువంటి మాట కూడా చెప్పారు. ఈ ప్రచారం కూడా చేశారు. ముద్రగడ పద్మనాభం గారికి గవర్నర్ పదవి ఇస్తారు, మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరిన గవర్నర్ పదవి ఇస్తారా అనేటువంటి ప్రశ్న కూడా జనానికి రావచ్చు. అయితే ఆయన రాజకీయంగా ఒక వ్యూహాన్ని అనుసరించాలనుకున్నారు. ఇప్పటివరకు కాపు ఉద్యమం పేరిట ప్రజల్లో తిరిగినటువంటి ఆయన మరొకసారి రాజకీయ అరంగేట్రం చేయాలనుకున్నారు. ఎందుకంటే 2009 ఎన్నికల్లో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితి, ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పుడు ఆయన కాంగ్రెస్లోకి మారి, అప్పటికి తెలుగుదేశంలో ఉన్నారు ఆయన, తెలుగుదేశం నుంచి రాజశేఖర రెడ్డి గారిని కలిసి కాంగ్రెస్లోకి మారి పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన బరిలో దిగారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు, మూడో స్థానంలో నిలిచారు. ఈసారి ఎలాంటి ఆ కండిషన్స్ లేకుండా ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలన్న దానికోసం మాత్రమే వెళ్తున్నాను, ఆయన చేత చాలా ప్రజాసేవ చేయించాలని ఈయన ఆయన దగ్గరికి వెళ్తున్నారు. కాబట్టి దీనికి రాజకీయపరమైనటువంటి అంశం కానీ పదవీపరమైనటువంటి అంశం కానీ ఏదీ లేదు అంటారు. అయితే అంతర్గతంగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని బట్టి చూస్తే పిఠాపురం బరిలో Pawan Kalyan నిలిస్తే ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం పిఠాపురం బరిలో నిలవబోతున్నారు అనేటువంటి చర్చ జరుగుతుంది. అయితే Pawan Kalyan అనూహ్యంగా కాకినాడ ఎంపీగా బరిలో దిగబోతున్నారు. కాకినాడ ఎంపీ అంటే కాకినాడ సీటుని ఆయన తీసుకుని లోక్సభ స్థానానికి ఆయన బరిలో దిగబోతారు. ఒకవేళ Pawan Kalyan కనుక అక్కడ బరిలో దిగితే జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కాకినాడ లోక్సభ స్థానానికి సంబంధించి చలమలశెట్టి సునీల్ని అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటించేసింది. ఒకవేళ కాకినాడ లోక్సభ సీటు కనుక ఈయన బరిలోకి దిగితే ముద్రగడ పద్మనాభం అక్కడ బరిలో దింపేటువంటి అవకాశం ఉంటుందా? ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ ఇది. ఎందుకంటే ఇది లోక్సభ స్థానానికి సంబంధించి కూడా గతంలో 1999 ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా, కాకినాడ లోక్సభ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ముద్రగడ పద్మనాభం గెలుపొందారు. 1999 ఎన్నికలు అంటే ఆ ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పొత్తుంది.
అప్పుడు గెలిచినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా భాగస్వామి అయినటువంటి పరిస్థితి, అంటే భాగస్వామి కాలేదు, ప్రభుత్వానికి బయట నుంచి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది, ఎన్డీఏ కూటమిలోనే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మనం 98 ఎన్నికల్లోనేమో బయట నుంచి మద్దతు ఇచ్చారు, 99 తర్వాత ఏమో నేరుగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా ఉంది. సో అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముద్రగడ ఇక్కడ గెలుపొందారు. ఆ అనుభవం కూడా ఆయనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో పిఠాపురం నుంచి దిగుతారా, Pawan Kalyan ఎక్కడి నుంచి దిగుతారు, పిఠాపురం లేదా కాకినాడ అసెంబ్లీనా, కాకినాడ లోక్సభ, ఇది ఎమ్మెల్యే సీటు, అది ఎంపీ సీటు. ఆయన ఎక్కడి నుంచి బరిలో దిగితే బహుశా అక్కడి నుంచి ముద్రగడ పద్మనాభం గారు బరిలో దిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకనే ఆయన కూడా ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీల కూటమి క్లియర్ అయిపోయింది కదా, ఈ మూడు పార్టీలు కూడా బరిలో దిగేటువంటి క్రమం అనేది అర్థమైపోయింది. అలానే ఏ ఏ పార్టీకి ఏ ఏ సీట్లు అనేటువంటి విషయాల్లో కూడా ఈ ఎన్డీఏ కూటమి ఒక క్లారిటీతో ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బహుశా ఇక్కడి నుంచి Pawan Kalyan పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం ఎమ్మెల్యేగా బరిలో దిగుతారు, లేదా ఇక్కడి నుంచి Pawan Kalyan పోటీ చేస్తే ఇక్కడ కూడా బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేతగా ఆయన పార్టీలో చేరాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆసక్తికరమైనటువంటి రూట్ మ్యాప్ కూడా ఇచ్చేశారు ఆయన. రూట్ మ్యాప్ ఏంటంటే కిర్లంపూడిలో బయలుదేరతారు ఉదయం 8 గంటలకి. కిర్లంపూడిలో బయలుదేరి పత్తిపాడు మీదుగా, జగ్గంపేట మీదుగా, లాలా చెరువు, వేమగిరి, రావులపాలెం మీదుగా తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు దాటి విజయవాడ వస్తారు. విజయవాడ నుంచి తాడేపల్లి సీఎం రెసిడెన్స్కి వెళ్తారు. సీఎం రెసిడెన్స్లో ఆయన పార్టీ జాయినింగ్, బహుశా ముఖ్యమంత్రి సమక్షంలోనే పార్టీ జాయినింగ్ ఉండబోతుంది. ఇది 14వ తేదీ షెడ్యూల్ ముద్రగడ పద్మనాభం గారు. ఇంకొక మనవి కూడా ఇందులో పెట్టారు, చిన్న మనవి క్షమించండి అని చెప్పి ఆసక్తికరమైనటువంటి మనవి పెట్టారు. ఏంటంటే ఈ ప్రయాణంలో మీ మీ కావలసిన ఆహారం, ఇతర అవసరాలు మీ వాహనంలోనే తెచ్చుకోమని కోరుకుంటున్నానండి. అంటే ఆర్గనైజ్ చేసేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ బాధ్యతను వాళ్ళకే అప్పగించారు. ఎవరైతే ఆయన వెంట నడవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ముద్రగడ పద్మనాభం గారు చేసినటువంటి సూచన ఇది. ముద్రగడ పద్మనాభం గారు రిలీజ్ చేసినటువంటి అధికారిక లేఖ, గతంలో Pawan Kalyan గారి పేరిట చేసినటువంటి లేఖలోనేమో ఒక రకమైనటువంటి కమాండింగ్ నేచర్ కనిపించింది, ఈ నిర్ణయం తీసుకొని ఉండాల్సింది అనేటువంటి మాట చెప్పారు. ఇక్కడేమో ప్రజల్ని అభ్యర్థిస్తున్నటువంటి శైలి, ఎందుకంటే ఇది ప్రజానీకానికి రాసినటువంటి లేఖ కదా, ప్రజానీకానికి రాసి మీరందరూ కూడా సహకరిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిని చేస్తారనేటువంటి విజ్ఞప్తిని ముద్రగడ పద్మనాభం చేశారు. ఇక సామాజిక వర్గంలో ఎటువంటి ఈక్వేషన్ వస్తుంది, ఎందుకంటే పదే పదే ఆయన ప్రజానీకం అని రాసినా కానీ కాపు జాతి గురించి ఎక్కువగా మాట్లాడేటువంటి నాయకుడు కాబట్టి ఆయన వెంట ఎంతమంది కాపులు ర్యాలీ అవుతారు, ఆ ఓట్ల చీలిక అనేది వైసీపీకి ఎంతవరకు కలిసి వస్తుంది, Janasena టీడీపీ కూటమిని ఏ విధంగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారిపోయినటువంటి అంశం. ముద్రగడ పద్మనాభం చేరిక తర్వాత ఆయన కంటెస్ట్ చేసేది, పోటీ చేసేది లేనిది తదితర అంశాలపైన స్పష్టత వస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఉన్నటువంటి నేతలు చెబుతున్న అంశం ప్రకారం ఖచ్చితంగా Pawan Kalyan పైన ఆయన బరిలో దిగబోతున్నారని. అయితే ముద్రగడ పద్మనాభం గారు బయటికి చెప్పినటువంటి అంశాలు బట్టి చూస్తే కనుక ఎన్నికల బరిలో నిలిచేటువంటి అవకాశాలని పక్కన పెట్టాలి, తనకి ఆ బరిలో దిగేటువంటి ఆలోచన లేదు అనేటువంటి కండిషన్ ముందుగానే ముద్రగడ పద్మనాభం గారు పెట్టినట్టుగా ఓ ప్రచారం జరుగుతుంది. సో ఈ రెండింటిలో ఏది నిజం అనేది 14వ తేదీ తర్వాత క్లారిటీ వచ్చేస్తుందని మనం భావించవచ్చు.